ప్రభు పేరట మీ చార్లెస్ చాలా గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరుచును యోహాను సువార్త పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనము క్రీస్తును గుర్చిన విషయాలు మనకు స్పష్టమైన రీతిలో చూపించకుండా పరిశుద్ధాత్ముడు కూడా యేసు ప్రభువును తగిన విధంగా మహిమపరచలేడు యేసు తనకు తానే మహిమ కలిగి ఉన్నవాడు ఆయన మహిమయే ఆయనకు అలంకారం ఆదరణకర్త మన ప్రభువైన యేసు దగ్గర నుండి ఏవి పొందాడో వాటినే మనకు చూపిస్తాడు ఆయన ప్రత్యక్ష పరచేంత వరకు మనం దేనిని స్పష్టంగా చూడలేము మనసులను లేఖనాలను తెరిచే విధానం ఆయనకే తెలుసు ఈ రెండు కార్యాలు ఒకేసారి జరిగించడం ద్వారా మన ప్రభువును మన కళ్ళ ముందుంచుతాడు పరిశుద్ధాత్ముడు ఒక విషయాన్ని కళ్ళకు కట్టినట్లు వివరించడం పెద్ద కళ సత్య స్వరూపి అయిన ఆత్మ దగ్గర ఆ కళ నిండుగా ఉంది ఆయన ఏదైనా విషయాన్ని మనకు వివరించాలనుకున్నప్పుడు దాని గురించి చెప్పడం కంటే దానినే మన కళ్ళ ముందుంచుతాడు ఇప్పటికే పరిశుద్ధ దర్శనాలు చూసిన వారికి తెలుసు ఇది చాలా గొప్ప భాగ్యం అని పరిశుద్ధాత్మ ప్రకాశాన్ని మనం అన్వేషిద్దాం కేవలం యేసు ప్రభువును మహిమపరచడానికే తప్ప మన ఆసక్తిని సంతృప్తి పరచుకోవడానికి కాదు వ్యక్తిగతమైన సుఖాన్ని పొందడానికి కాదు మనం ఆయన గుర్చి యోగ్యమైన తలంపులనే కలిగి ఉండడం ఎంత బాగుంటుంది ఏదో ఆయనను మాటలతో ఉబ్బించాలి అన్న తలంపులు మన ఘనమైన ప్రభువును అవమానపరుస్తాయే తప్ప వాటి వలన ప్రయోజనం లేదు హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఆయనకు గట్టిగా హల్లే స్తోత్రాలు చెప్పేలా ఆయన వ్యక్తిత్వాన్ని గూర్చి ఆయన రక్షణ కార్యమును గూర్చి ఆయన మహిమను గూర్చి మనం స్పష్టమైన అవగాహన కలిగి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది పరిశుద్ధాత్మ బోధ చేత ప్రభావితం చేయబడి క్షేమాభివృద్ధి చెందిన హృదయం ఎక్కడుంటుందో అక్కడ రక్షకుడైన యేసు చెప్పలేనంతగా మహిమపరచబడతాడు పరిశుద్ధాత్ముడా పరలోక ప్రకాశమా మా దగ్గరకు వచ్చి మా ప్రభువైన యేసును మాకు చూపించు